మీకు వెంకటేశ్వర స్వామి కథ ఒకటి చెప్తాను, వినండి. ఒక ఆవిడ తిరుపతి వెళ్తామనేసి పక్కింటి ఆవిడకి చెప్తుంది అనమాట. ఆవిడ ఏమంటుందంటే, అయితే నేను ఒక 100 రూపాయలు ఇస్తాను, ఉండిలో ఏమని చెప్పేసి ఇస్తుంది ఆవిడకి. ఆవిడేమో ఆవిడ ఇచ్చిన 100 రూపాయలు చీర చెంగుకి కట్టుకుంటుంది. అయితే తిరుపతి వెళ్ళినప్పుడు ఉండిలో వేస్తానని వీళ్ళు తిరుపతి స్టార్ట్ అవుతారు. వెళ్తూ ఉంటే అక్కడ దారిలోనే ఒక ముసలమ్మేమో ఆకలితోని వీళ్ళకి కనిపిస్తుంది. ఆ ముసలమ్మ అంటదనమాట, అమ్మ నాకు ఆకలేస్తుంది, నాకు కొంచెం అన్నం పెట్టించండి అని. అప్పుడేమో ఈవిడ ఏం చేస్తుందంటే, ఈవిడ చీర చెంగుకి పక్కింటి ఆవిడ 100 రూపాయలు ఇస్తుంది కదా, ఆ 100 రూపాయలతోని భోజనం కొనేసి ఆ ముసలమ్మకు పెడుతుంది. ఆ ముసలమ్మ తినేసి వెళ్ళిపోద్ది అనమాట. ఈ పక్కింటి ఆవిడ పడుకుంటుంది. ఆవిడకి రాత్రి వెంకటేశ్వర స్వామి కల్లో కనబడి చెప్తారు, అమ్మ నువ్వు ఇచ్చిన 100 రూపాయలు నా ఉండికి చేరాయి అనేసి. అంటే ఈవిడికి మెలకువ వస్తుంది. లెగిసి చూసి అంటది, అప్పుడే వాళ్ళు తిరుపతి వెళ్ళరు కదా, ఈ నాకు ఏంటి కల ఇలా వచ్చిందని ఆ పక్కింటి ఆవిడకి ఫోన్ చేసి అడుగుతుంది. ఆ పక్కింటి ఆవిడ చెప్తుంది అనమాట, లేదమ్మా మీరు ఇచ్చిన 100 రూపాయలు ఒక ఆవిడకి ఇలాగా భోజనం పెట్టించాను అనేసి. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, మానవ సేవే మాధవ సేవ, లేని వారికి సహాయం చెయ్యండి. ఇది చాలా చిన్న కథ. ఎలా ఉంది ఫ్రెండ్స్?